బాపట్ల జిల్లా అమృతలూరు మండలం కూచిపూడి గ్రామంలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ పరిశుభ్రత, పచ్చదనం, ప్రజల భాగస్వామ్యంతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను స్వచ్ఛంగా ఉంచుతూ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర లక్ష్య సాధనకు సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సంబంధిత ప్రభుత్వ అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రతిజ్ఞ. అందరూ చేతులు ముందు చాపండమ్మా. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య.